అందరికీ నమస్కారం. ఈ మధ్య వెండి ధరల గురించి వినే ఉంటారు కదా, అమాంతం ఆకాశాన్ని తాకేశాయి. అసలు ఎందుకిలా జరిగింది? ఈ ఊహించని పెరుగుదల వెనుక ఉన్న అసలు కథేంటి? పదండి, ఈరోజు దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ మొత్తం వ్యవహారాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఒక ఐదు ముఖ్యమైన విషయాలని చూడాలి. ముందుగా ఈ ధరలు ఎంతలా పెరిగాయో చూద్దాం. ఆ తర్వాత దీనికి కారణమైన ఇండస్ట్రియల్ డిమాండ్ గురించి మాట్లాడుకుందాం. మూడోది, సప్లై ఎందుకు తక్కువగా ఉంది, ఇన్వెస్టర్లు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇక భవిష్యత్తులో ధరలు ఎలా ఉండొచ్చనే అంచనాలు. చివరగా ఈ మొత్తం కథ మనకు ఏం చెబుతుందో కూడా విశ్లేషిద్దాం. సరే, మొదలు పెడదాం. మొదటి భాగం, వెండి ధరలో వచ్చిన ఈ ఊహించని పెరుగుదల. జస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ప్రపంచవ్యాప్తంగా వెండి ధర వంద శాతానికి పైగా పెరిగిందంటే నమ్మగలరా? ఇది నిజంగా మార్కెట్లను షాక్కి గురిచేసింది. ఇన్వెస్టర్లందరి అటెన్షన్ ఒక్కసారిగా దీనిమీద పడింది. నిజంగా ఎవ్వరూ ఊహించని పెరుగుదల ఇది. ఈ గ్లోబల్ ర్యాలీ మన దేశంతో పాటు ఇతర మేజర్ మార్కెట్లలో కూడా ధరలని రికార్డ్ స్థాయికి తీసుకెళ్లింది. ఉదాహరణకి చూస్తే అంతర్జాతీయంగా ఒక ఔన్స్ వెండి ధర దాదాపు డెబ్బై ఆరు డాలర్లకు చేరింది. అదే మన ఇండియాలో చూసుకుంటే కిలో వెండి ధర ఏకంగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల దగ్గరికి వెళ్ళిపోయింది. సరే, ధరలు పెరిగాయని చూసాం. కాని ఇప్పుడు అసలు ప్రశ్న వస్తోంది. ఈ కొత్త సిల్వర్ రష్ వెనుక అసలు ఏముంది? ధరలు ఎందుకు ఇంతలా రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి కారణం, మన రెండవ విభాగం, కొత్త పారిశ్రామిక డిమాండ్. ఈ పెరుగుదల వెనక ఉన్న అస్సల్ ఇంజిన్ ఇదే అని చెప్పొచ్చు. ఇక్కడ ఒక సింపుల్ కనెక్షన్ ఉంది. ప్రపంచమంతా ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ అంటుంది కదా. ఈ మార్పు వల్ల సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ కార్ల వాడకం విపరీతంగా పెరిగింది. మరి వీటన్నింటి తయారీలో వెండి చాలా అవసరం. అందుకే ఇండస్ట్రీస్ నుంచి వెండికి డిమాండ్ రికార్డ్ స్థాయిలో పెరిగిపోయింది. మరి ఏ ఏ టెక్నాలజీలు ఈ డిమాండ్ను ఇంతలా పెంచుతున్నాయో చూస్తే, ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్ అంటే ఫోటోవోల్టాయిక్స్, ఆ తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటే ఈవీస్, అంతేకాదు సెమీకండక్టర్లు, ఎలక్ట్రానిక్స్, ఇలా వేగంగా ఎదుగుతున్న ఈ రంగాలన్నింటిలోనూ వెండి వాడకం అమాంతం పెరిగిపోయింది. సరే, డిమాండ్ గురించి చూసాం. ఇక మూడో భాగానికి వద్దాం, సప్లై మరియు ఇన్వెస్టర్లు. ఇక్కడే అస్సలు కథ ఉంది. పెరిగిన డిమాండ్కి తగినంత సప్లై ఎందుకు లేదు? సాధారణంగా మార్కెట్ గందరగోళంగా ఉన్నప్పుడు లేదా ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు ఇన్వెస్టర్లు తమ డబ్బును భద్రంగా దాచుకోవడానికి సేఫ్ హెవెన్ ఆస్తుల వైపు చూస్తారు. బంగారం లాంటివి అన్నమాట. ఇప్పుడు వెండి కూడా అలాంటిదే. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి పెరగడంతో చాలామంది తమ సంపదను కాపాడుకోవడానికి బంగారంతో పోలిస్తే చౌకగా దొరికే వెండి వైపు పరుగులు పెడుతున్నారు. అది డిమాండ్ వైపు కథ. మరి సప్లై సంగతేంటి? అసలు సమస్య ఇక్కడే ఉంది. గనుల నుంచి వెండి ఉత్పత్తి ఈ పెరిగిన డిమాండ్ను అస్సలు అందుకోలేకపోతోంది.
అందుకే దీన్ని అనలిస్టులు పదే పదే వస్తున్న సప్లై కొరత అని పిలుస్తున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతోందంటే, ఒకవైపు green technology, safe haven buying వల్ల డిమాండేమో ఆకాశంలో ఉంది. కానీ మరోవైపు గనుల్నుంచి ఉత్పత్తి చాలా నెమ్మదిగా ఉండటంతో సప్లైలో పెద్ద గ్యాప్ వచ్చేసింది. డిమాండ్కి సప్లైకి మధ్యున్న ఈ గ్యాప్ వల్లే ధరలు ఇంతలా పెరుగుతున్నాయి. ఓకే, ఇప్పటిదాకా ఏం జరిగిందో చూసాం. ఇప్పుడు నాలుగవ విభాగానికి వెళ్దాం. భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ఎక్స్పర్ట్స్ ఏమనుకుంటున్నారో చూద్దాం. కానీ ఒక్క విషయం, ఇవన్నీ కేవలం అంచనాలు మాత్రమే, గ్యారంటీలు కాదు. భవిష్యత్తు ధరల అంచనాల మధ్య చాలా పెద్ద తేడా కనిపిస్తోంది. చూడండి, రెండు వేల ముప్పై నాటికి ఒక మాదిరి అంచనా ప్రకారం ఔన్సు వెండి ధర ఎనభై డాలర్ల వరకు వెళ్ళొచ్చు. కాని చాలా పాజిటివ్గా ఉన్నవాళ్లు ఏకంగా రెండు వందల డాలర్ల దాకా వెళ్తుందని అంటున్నారు. అంటే మార్కెట్లో ఎంత అనిశ్చితి ఉందో మనకు దీన్ని బట్టే అర్థమవుతుంది. ఇంకొన్ని వేర్వేరు అంచనాల్ని వివరంగా చూస్తే, ఒక లాంగ్ టర్మ్ మోడల్ రెండు వేల ముప్పై కల్లా రెండు వందల డాలర్లు అంటోంది. మార్కెట్ వాలటిలిటీని లెక్కలోకి తీసుకునే ఇంకో మోడలేమో రెండు వేల ఇరవై ఆరులో ధర అరవై నాలుగు డాలర్ల నుంచి రెండు వందల నలభై డాలర్ల మధ్య ఎక్కడైనా ఉండొచ్చని చెప్తోంది. మరికొంతమంది బుల్లి స్ట్రాటజిస్టులైతే వంద డాలర్ల మార్క్ని దాటడం పెద్ద విషయమే కాదంటున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ అంచనాలు అనేవి కేవలం జరగడానికి ఆస్కారమున్న కొన్ని పరిస్థితులు మాత్రమే. అంతేగాని ఖచ్చితంగా జరుగుతాయని చెప్పే టార్గెట్లు కానే కావు. సో వీటిని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. సరే, ఇక చివరి భాగానికి వచ్చేశాం. ఈ మొత్తం వెండి కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని కీలకమైన పాయింట్స్ ఇవిగోండి. మొదటిది, ఇండస్ట్రియల్ డిమాండ్, ఇన్ఫ్లేషన్ నుంచి రక్షణ, ఇలాంటి కారణాల వల్ల వెండికి లాంగ్ టర్మ్లో ఫ్యూచర్ బలంగానే ఉంది. రెండోది, వంద శాతానికి పైగా పెరిగిన తర్వాత షార్ట్ టర్మ్లో ధరలు చాలా అస్థిరంగా ఉంటాయి. అంటే పైకి కిందికి బాగా ఊగిసలాడతాయి. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, ఏ అంచనా కూడా గ్యారంటీ కాదు, అన్నీ అనిశ్చితితోనే ఉంటాయి. చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. వెండి కేవలం ఒక విలువైన లోహంగానే మిగిలిపోతుందా, లేక మన కొత్త తరం, అంటే ఈ గ్రీన్ ఎరాకి ఒక ముఖ్యమైన ప్రతీకగా నిలువబోతోందా? ఆలోచించాల్సిన విషయమే కదా.